బరువు తగ్గాలన్నా పెరగాలన్నా డైట్ చాలా ముఖ్యం. అయితే డైట్ చేసినప్పుడు చాలామందికి జుట్టు రాలుతుంది. దీనికి కారణాలు, తగ్గేందుకు మార్గాల గురించి తెలుసుకోండి. నేటి కాలంలో చాలామంది జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. దీనికి ఎక్కువగా జన్యుశాస్త్రం ప్రకారం, అదేవిధంగా సరిలేని ఆహారపు అలవాట్లు కూడా జుట్టు రాలడానికి కారణమవుతాయి. పోషకాహారం తీసుకోకపోవడం ముఖ్య కారణం. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. జుట్టు రాలడానికి డైట్ ఎందుకు కారణం అంటే, మీ డైట్లో క్యాలరీలను తగ్గించడంలో లేదా బరువు పెరగడానికి ఎక్కువగా తినడం వల్ల జుట్టు ఆరోగ్యానికి అవసరమైన విటమిన్స్, మినరల్స్ అందవు. ఈ రెండు కారణాలు హెయిర్ ఫాలికల్స్ పై ఎఫెక్ట్ చూపిస్తాయి. దీంతో జుట్టు రాలుతుంది. కాబట్టి బాడీలోని పోషకాలు సరిగ్గా ఉండేలా చూసుకోండి. అవేంటంటే ప్రోటీన్. జుట్టు రాలడానికి తగ్గించి పొడుగ్గా పెంచడంలో ప్రోటీన్ హెల్ప్ చేస్తుంది. అందుకోసం జుట్టు ఆరోగ్యానికి హెల్ప్ చేసే విధంగా తగినంత ప్రోటీన్ తీసుకోవడం ముఖ్యం. ఇది తగ్గినప్పుడు పెరుగుదల తగ్గుతుంది. దీనికోసం గుడ్లు, మీట్, ఆకుపచ్చ కూరగాయలు, పండ్లు తినండి. ఖనిజాలు. ఐరన్, జింక్, సెలీనియం వంటి ఖనిజాలు కూడా జుట్టుని పెంచుతాయి. ఐరన్ లోపం కారణంగా హెయిర్ ఫాలికల్స్ అవసరమైన పోషకాలు అందవు. దీంతో జుట్టు పెరుగుదల ఆగిపోతుంది. వీటితో పాటు జింక్, సెలీనియం జుట్టుని పెరిగేలా చేస్తాయి. జింక్ లోపం దీర్ఘకాలికంగా జుట్టుని రాలేలా చేస్తుంది. ఈ లోపం లేకుండా ఉండాలంటే ఈ ఖనిజాలన్నీ దొరికే పప్పులు, బచ్చలి కూర, బ్రోకలీ, సీతాఫలం వంటి వాటిని తీసుకోండి. విటమిన్స్. విటమిన్స్ లోపం కారణంగా కూడా జుట్టు పెరగదు. అవేంటంటే విటమిన్ ఏ. మీరు తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువ విటమిన్ ఏ తీసుకున్నా మీ బాడీ దానిని అబ్జర్వ్ చేసుకోదు. కాబట్టి తినే మోతాదులోనే తీసుకోవాలి. విటమిన్ B7 లేదా బయోటిన్ మీ జుట్టుని ఆరోగ్యంగా ఉంచుతుంది. తగినంత బయోటిన్ లేకపోతే జుట్టు పేలుసుగా మారి రాలుతుంది. విటమిన్ సి మీ బాడీని ఐరన్ గ్రహించడంలో సహాయపడుతుంది. ఇది తగ్గడం వల్ల జుట్టు డెన్సిటీ తగ్గుతుంది. విటమిన్ డి లేకపోవడం వల్ల వెంట్రుకలు, కుదుళ్ళు బలహీనమై జుట్టు రాలుతుంది. కాబట్టి తగినంత సూర్యరశ్మి తగిలేలా చూసుకోండి. వీటితో పాటు పైన చెప్పుకున్న విటమిన్స్, మినరల్స్తో పాటు పోషకాహార లోపాలు కూడా ఉంటాయి. అవి vitamin B12, copper, riboflavin, biotin, folate. మీరు సమస్యని గుర్తించిన వెంటనే డాక్టర్ని కలిస్తే మిమ్మల్ని పరీక్షించి సమస్య ఏంటి అని మంచి డైట్ సజెస్ట్ చేస్తారు. దీంతో జుట్టు రాలడాన్ని తగ్గించవచ్చు.